నుంచి వచ్చాను. అసలు విషయం చెప్పండి, నాకు విషయం తెలియదు కదా.
విషయం లేదు, నేను
చెప్తున్నాను సార్.
ఆ రూమ్ లో ఉన్నాడండి.
మాట్లాడేస్తాను.
నేను ఆ రూమ్ లో దాన్ని పెళ్లి చేసుకుని ఉన్నాడంటే ఇక్కడ అందరికీ పెళ్ళి అయింది, నాకు పెళ్ళని చెప్పుకుంటున్నాడంట.
ఓకే,
నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి 4 years అవుతుందండి
నేను అత్తను అమ్మ అవుతాను.
డైవర్స్ ఏం తీసుకున్నారా?
ఆల్రెడీ. లేదు, కోర్టులో ఉందండి ఆల్రెడీ.
కోర్టులో ఉంది.
డైవర్స్ మేము వేయలేదండి.
డైవర్స్ మేము డైవర్స్ కూడా నేను ఇంకా వేయలేదు సార్.
నాకు ఇంకా మ్యారేజ్
వచ్చి చంపేస్తున్నాడండి, రోజు కొట్టి చంపేస్తున్నాడని. రోజుకు ఒక అమ్మాయి
ఇలా ఇలా ఇలా
సార్
వచ్చింది కావాలండి వాడికి.
ఇలానే చూడండి, ఆల్రెడీ కోర్టులో
నాకు మ్యారేజ్ అయింది సార్.
కట్నం తీసుకోకుండా కట్నం తీసుకున్నారని, డొమెస్టిక్ వైలెన్స్ చేశారని, అవి ఇవి అని చెప్పి తప్పుడు కేసులు 4, 5 పెట్టారు.
మోక్షితండి, త్రిపురాణ మోక్షిత అండి, త్రిపురాణ వెంకట సాయి మోక్షిత.
ఆల్రెడీ కోర్టులో ఉంది. ఇప్పుడు 8, 6, 7 వాయిదాలు, 8 వాయిదాలు అయినాయి.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది. 4 ఇయర్స్ నుంచి మీరు విడిగా ఉన్నారు.
4 కాదు సార్, 2021
2020 మార్చి అంటే ఇప్పుడు 4 ఏళ్ళు అయిందండి.
21 అంటే సార్ మీరు చెప్పింది కాదు సార్.
2020 లాక్డౌన్, కరెక్ట్గా లాక్డౌన్ పెట్టిన రోజు.
పెళ్ళైన దాన్ని ఉంచుకొని దీన్ని పెళ్లి చేసుకుని ఉండొచ్చా?
అదే రెండు పక్కల వింటారు, పెళ్లి చేసుకుంటే సెట్ చేస్తారు.
అది చట్టం ఒప్పుకుంటుందా? అది చట్టం ఒప్పుకుంటుందా?
శ్రీహరి, ఫస్ట్ డీటెయిల్స్ రాసుకో.
నాకు పెళ్లి కాలేదు,
వైఫ్ ఆఫ్ ఏంటి?
అనవసరంగా.
ఆల్బమ్ తెచ్చామండి, అన్నీ చూపిస్తామండి. పెళ్ళి
చెప్పండి రా.
కూలింగ్ వాటర్ లేదేట్రా?
కాలుగోల సంబరం.
నేను వేయలేదు, నేను ఓన్లీ పెట్టాను.
పాప ఉంది కదా,
లొకేషన్.
ఆలోచించాను సార్, పాప కోసం నేను ఒక్క పాప గురించి ఆలోచించాను.
నక్షత్ర ఇంతకు ముందు ఏ స్టేషన్లో ఇచ్చారు కంప్లైంట్? సాక్షి గారు.
దిశ.
చాలా ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు మేడం. ఈ రోజు నేను రెడ్ హ్యాండెడ్ పట్టుకోపోతే కోర్టులో ఈ సాక్ష్యం చెల్లుతుంది అంటారా? నేను నా నోటి మాటతో చెప్తే చెల్లుతుందా? చెల్లదు మేడం.
నేను ఆ అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. నా పేరెంట్స్కి కూడా ఏమీ తెలీదు. నక్షత్ర పేరెంట్స్ ప్రతి విషయంలో పర్సనల్గా ఇన్వాల్వ్ అవుతున్నారు, అది నాకు నచ్చటం లేదు అనేది ఆయన వెర్షన్. ఏంటి అసలు
మేడం అంటే కూతురు లైఫ్ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడని నేను మా ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్తాను మేడం? ఇంకెవరితో చెప్తాను మేడం?
ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చేలా లేరు. ఏంటి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
లేదు మేడం, వాళ్ళు వచ్చేదాకా నేను బయటికి కదలను మేడం. నేను కదలను, నేను చావనేం చేస్తాను ఇక్కడ, నేను పెట్రోల్ వేసుకుని తగలేడతాను, కానీ వాళ్ళు రాకుండా బయటకే తెలిరాను మేడం.
4 సంవత్సరాలు చూడకపోతే నువ్వు ఎక్కడ?
4 సంవత్సరాలుగా నేను లేనంటే సార్, అందుకే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఏం సార్ చెప్పండి సార్, ఏం సార్?
సార్, ఈ నిజంగా లా తెలిస్తే వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది, వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది సార్.
మీరు చూపిస్తున్న ఆడియో కాల్స్ తన వాయిస్ కాదు అంటున్నారు.
నేను తన వాయిస్ కాకపోతే నన్ను శిక్షించండి సార్. తన వాయిస్ కాకపోతే నన్ను శిక్షించండి. ఫారెన్సిక్ తీసుకెళ్ళండి. నిజంగా అది వాయిస్ తనది కాకపోతే ఫారెన్సిక్లో టెస్ట్ చేయించండి సార్. అది కూడా ఉంది వాయిస్ రికార్డ్లో కూడా, అది ఫారెన్సిక్ ఉంటుంది సార్, ఉంటుంది సార్. అది సార్ ఆడొక పెద్ద కామందుడు సార్. ఆడికి అమ్మాయిలు కావాలి, రోజుకో వర్జిన్ కావాలని భార్యతో నాతోనే చెప్పాడు సార్. రోజుకొక వర్జిన్ కావాలంటే సార్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్? పిల్లలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు సార్? సార్ ఎవరికి బరువులు తీసుకోవాలని ఉండదు సార్. లేదు సార్, వాడికి డేటింగ్స్ యాప్ అని, పబ్జి అని, ఫ్రీ యాప్స్లో పడి నన్ను నా పిల్లని వదిలేశారు సార్. నా పాపకి మొన్న రీసెంట్గా మెడికవర్లో ఐసీయూలో పెట్టాం సార్. సీరియస్ అయిందని కాల్ చేస్తే కనీసం రాలేదు సార్. ఏం చేయమంటారు చెప్పండి సార్ మీరే. ఇంత నీచు నేను చేయాలి చెప్పండి. వాయిస్ తంది కాకపోతే ఫోరెన్సిక్ నేను ఇస్తాను సార్. దీన్ని ఎక్కడి దగ్గర తీసుకెళ్తాను. సుప్రీంకోర్టు ఇచ్చింది కదా సార్ అడల్టరీ లీగల్. నేను చెప్తున్నాను అదే కదా, అడల్టరీ లీగల్ అంటే ఇలా పెళ్ళం పిల్లలు ఉన్నప్పుడు కూడా అడల్టరీ లీగలా సార్?
ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి వాళ్ళ పేరు చెప్పి. వాళ్ళ 16 కేసులు వేస్తాడు.
నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను మ్యారేజ్ చేసుకుని నన్ను ఎలా మ్యారేజ్ చేసుకుంటాడు సార్? నన్ను నేను డివోర్స్ కూడా పిటిషన్ వేయలేదు సార్.
నక్షత్ర పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు, పోలీసులు కూడా వచ్చారు.
దిశాలో వేసాను సార్, 2 years back వేసాను.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నాకు అమ్మాయి బయటికి రావాలి సార్.
పోలీసులు కూడా వచ్చారు. మీకు స్వతహాగా మీరు ఏ పోరాటం చేసినా ఇక్కడ ఏది
మేడం మీకు ఒక్క విషయం చెప్తాను, ఇలాంటి ఎదవల్ని వదిలేస్తే రోజుకొక అమ్మాయిని పాడు చేస్తాడు మేడం వీడు. నాకు తెలియదు సార్, తెలుసు సార్.
లైవ్ అడుగుతున్నారు నన్ను, అందుకే
ఇవాళ అమ్మాయిని డైరెక్ట్గా చూడడం సార్. ఆ అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురు అంటే సార్.
జరుగుతోంది. బ్లాక్ మెయిల్ చేస్తుంది మీ వైఫ్ అంటున్నారు మీరు.
పోలీస్ మాట్లాడడం కాదండి.
కాదు, ఆ పక్కన పడుకున్నావు కదా, అతను సమాధానం చెప్పమ్మా. పడుకోమని
ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి. He's my colleague, he's my colleague and friend.
మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తుందామె, మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తోంది.
లేదండి, అవన్నీ ఫాల్స్ అండి.
ఫాల్స్.
ఓకే సరే సరే.
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం?
ఇప్పుడు
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
అమ్మా, ఒక్క నిమిషం.
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
మీ పేరు చెప్పండి.
మీ పేరు చెప్పండి చాలు.
పేరు చెప్పండి.
మీ పేరు చెప్పండి.
చెప్పండి
మీ పేరు చెప్పొచ్చు. You can say your name.
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
Yes,
సరే, మీ పేరేంటో
పేరు చెప్పండి, పర్వాలేదు.
fine, fine, leave it.
Madam, madam, you can tell your name.
మీరు ఇప్పుడు అంటే మీరు రెండు స్పందన ఇవ్వకపోతే నక్షత్ర చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
Yes, ఇప్పుడు తేజ్ గారు మీరు చెప్పండి, మీరు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటో చెప్పండి.
చెప్పండి. మీరు అది కార్ కీస్ ఏవమ్మా నావి?
మీరు ఇవ్వాల్సిన క్లారిటీ చెప్పండి.
సార్ చూడు, చెప్పండి.
ఏంటి అసలు ఎందుకు ఇన్ని ఆరోపణలు చేస్తుంది మీ వైఫ్? మీ పాపను కూడా తీసుకొచ్చి మీ ఇంటి ముందు ధర్నా చేస్తుంది అంటే ఏం జరిగింది అసలు?
ఇది ఇల్లు కాదండి, first of all it's నా ఆఫీస్. ఇది ఇల్లు, నా ఇల్లు కాదు, ఇది Cinema office.
ఆఫీస్, ఏ ఆఫీస్ అండి? Cinema office. ఆమె ఎట్లా పరిచయం? ఆమె పేరేంటి?
ఎవరు?
ఇప్పుడు అమ్మాయి ఉంది కదా.
ఆమె ఫ్రెండ్ అండి, కొలీగ్స్ ద్వారా పరిచయం.
ఓకే, సినిమా ఆఫీస్ అంటున్నారు, ఏ పర్పస్ లో ఇక్కడికి రావడం జరిగింది అంటే ఏంటి?
లేదండి, మాది లాస్ట్ 1 వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది.
ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ కనిపించలేదు. సినిమా ఆఫీస్ అంటే minimum we have some knowledge అండి.
మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడే, excuse me if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's good, it's good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? బ్యానర్ నేమ్ ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm a hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ office కాదు అన్నారు, you please go and check whether it is an office or not, first thing.
Please, just information, you have to reply.
Okay,
Okay, we accepted that అది మూవీ ఆఫీసే, మీ personal ఆఫీసే.
and ఆఫీస్కి మీరే కాదు, office is completely with CCTV cameras.
Okay
Okay,
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
అదే
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap మెయింటైన్ అవుతోంది?
9 years, 9 years back marriage అయింది, 9 years back marriage అయింది.
ఓకే, సో పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అనే ఆడియో మీదా కాదా?
గొడవలన్నీ అది అది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో, I couldn't able to hear it సరిగ్గా.
మీరు కాదు. okay,
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledges. మరి ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకే మీడియాకు కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా, మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్ పాయింట్ చెప్తున్నారు.
రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government, some they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది, నాకు 3 కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
okay, మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్లు చూపిస్తోంది మాకు.
ఏంటండి ఏం ఎవిడెన్స్? ఏ what evidence you want?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
అది ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి, మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు.
ఓకే, మీ దగ్గర అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్లు కానీ?
లీగల్గా It's police స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందండి?
మీ వైఫ్ మిమ్మల్ని
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influenced?
ఏమో అంటే మీ పైన అభియోగాలు వచ్చాయండి, మీ పైన అభియోగాలు వచ్చాయి, మీ భార్య చెప్తున్నారు.
Disha అంటే ఏంటండి? దిశ ఏంటండి? అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి.
అభియోగం అంటే ఆరోపణ, ఎలిగేషన్.
ఇన్ఫ్లుయెన్స్ చేశారంట and you're passing a statement, it's not wrong, that is wrong.
అవును, ఇప్పుడు ఆవిడ అంటున్నారు,
మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా తేజ, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి. సార్ వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
మీరే చెప్పాలి సమాధానం.
ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నన్ను పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తుంది. మీ వైఫ్ అంటే ఒక కారణం ఉంటుంది.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవ పోతూ ఉంటారు కదా, అదే చెప్తున్నాను
ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వీడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
మేడం.
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి మీరు చెప్పేది.
ఈ వీధికి 4 years back విడిపోయామండి. 4 years విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను. ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు. ఆ తర్వాత ఉమెన్ ఈ 4 years నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంతే.
అంటే మీరు మ్యారేజ్కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె నేను పరిచయం అవ్వకముందు.
అంటే మేడం, ఇదే ప్రణమ్ అని అతను వ్యక్తి అట.
మీరు నన్ను అడుగుతున్నారు,
ఆ దిశ స్టేషన్ చెప్పించారండి, మాకు
నో నో
నేను మాట్లాడను.
న్యాయం జరగాలంటే.
నో, మీ నుంచే మేము రిప్లై తీసుకుంటున్నాము.
ఏదో ఏం అడిగారండి? I'm sorry.
ఇప్పుడు ఆడిషన్ కూడా జరిగినప్పుడు
సినిమా గురించి అడిగారు. ఎస్, నేను నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశానండి, రాణి గారి బంగ్లా అని ఫస్ట్ మూవీ, రష్మి హీరోయిన్, ఆ సినిమా చేశాను.
ఏ మూవీ అండి? నేను
నేను ఆవిడ నాకు కనీసం పరిచయం అవ్వకముందు ఆవిడ 2 సినిమాలు చేశాను. రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది already.
Okay
She an actress. And నేను యాక్ట్రెస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ. నేను నా మాన నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను, she loved me. నాకు జాబ్ లేదు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయనన్నారు, they forced us వచ్చారు. నేను ఏదో చిన్న చితక బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని, కష్టపడి రాసుకున్నాను, గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో.
ఓకే
ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె నన్ను సినిమాలు టిక్ టాక్స్ రా చెయ్యు, ఆమె ప్రొఫైల్స్ చూడండి మీరే.
రోజుకు ఒక 4 డ్యాన్స్ వీడియోలు చేస్తుంది. ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమెని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు.
ఆమె కూతురు అంటున్నారు, మీ కూతురు కాదా?
మరి మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు.
మేము అలా అడగలేదు కదా.
మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి. When she has to move to Dubai, అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా. When you're asking for the school fees, when you're asking for the maintenance, why shouldn't you give?